అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు evening snack, tea time snack చూద్దాం. దీనికైతే నేను మరమరాలు, మురుమురే అంటారు కదా, ఇవి తీసుకున్నా. తర్వాత దీనిలకు ఎండుమిర్చి, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, అంతే. నూనె వేసినాం కదా ఆల్రెడీ. నూనె వేడయ్యేలోపు వీటిని దంచుదాం. వెల్లుల్లిపాయలు దంచాలి. దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అట్లాంటివి వేయద్దు, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. అందుకని ఇవి డ్రై ఉన్న వాటితో చేయాలి కాబట్టి ఇగో ఆయిల్ హీట్ కాగానే మనం కొద్దిగా జీలకర్ర వేసేద్దాం. జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి ముక్కల్లాగా చేసి వేయాలి. తర్వాత పల్లీలు, పుట్నాలు. సింపుల్ సింపుల్ అండ్ ఈజీ అనుకోవచ్చు. ఎవరైనా చేయొచ్చు, కుదరదు అనేది ఏం లేదు, ఈజీగా అయిపోతుంది. అండి పల్లీలు చిటిచిట అంటున్నాయి. పల్లీలు ఇట్లా చిటిచిట అంటే ఫ్రై అయినాయి అని అర్థం. పల్లీలు ఫ్రై కాకపోతే బాగుండే, అస్సలు బాగుండే. అందుకని పల్లీలు చిటిచిట అనేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలు, దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు వేద్దాం. తర్వాత కరివేపాకు వేద్దాం, అంతే. వెల్లుల్లిపాయలు ముక్కలు ముక్కలు అన్నాం కదా, మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తాయి. ఇక ఇంకా చిన్నగా దంచాలనుకుంటే చిన్నగా దంచుకోవచ్చు, మీకు ఇష్టం. ఇప్పుడు సరిపడా కారం, తర్వాత ఉప్పు, సాల్ట్ వేసినాం. ఎంత ఇవన్నీ చేయడానికి 5 మినిట్స్ కూడా పట్టది. Evening tea time snack లాగా ఇది వారం రోజులైనా నిలువ ఉంటుంది, అంతే. ఇందులో కొన్ని రాగి అటుకులు కూడా ఉన్నాయి. ఇగో చూడండి, ఇవి రాగి అటుకులని మొన్న ఇంటికి అమ్మచ్చినాయి, అవి ఇవి కలిపి చేస్తున్నాను నేను.
మంచిగా కలుపుదాం. కలిపిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. కలుపుతా, ఇట్లా మిక్సీ చేయాలి. మంచిగా కలిపినాం అంతే, సింపుల్గా రెడీ అయిపోయింది. ఒక్క నిమిషం వేడి చేసి బంద్ చేస్తే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇవి వారం రోజులైనా నిలువ ఉంటాయి అంతే. ఇంకా పల్లీలు పుట్నాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ నేను కొన్నే వేసిన, మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పల్లీలు చాలా ఉన్నాయి, లోపల ఉంటాయి. ఇక పల్లీలు పుట్నాలు వేసినాం కదా, మంచి టేస్ట్ అయితే ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇక ఇప్పుడైతే మరమరాలు చేసిన కదా, చాలా టేస్ట్గా ఉన్నాయి. సింపుల్గా ఈవినింగ్ స్నాక్ చేసుకోవచ్చు ఒక 10 మినిట్స్లో. ఇప్పుడు అల్లం టీ కూడా అయింది, తాగుదాం. మళ్ళీ నైట్లో చూద్దాం. చూడండి, అన్నం అయింది. ఈరోజు రాత్రి అన్నం అయింది ఇప్పుడే. ఇక ఒక స్పెషల్ వంటకం చేస్తున్నా, చూద్దాం. ఒక్క ఉల్లిగడ్డ, ఒక 4-5 వెల్లుల్లిపాయలు మనం మిక్సీ జార్లో వేసి ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నాం. సౌండ్ తక్కువ పెట్టు. ఇక ఇప్పుడు ప్యాన్లో నూనె వేద్దాం. అయితే ఇది ఎగ్ మీరము అంటాం మేము ఇక్కడ. ఎగ్ మీరము అంటే కోడిగుడ్లు వేసి చేస్తాము. ఒక ఉల్లిగడ్డ, 4-5 వెల్లుల్లిపాయలు మిక్సీ జార్లో వేసినాం. ఒకసారి దింపినాం, ఇట్లా ముక్కలు ముక్కలు అయింది. ఇదంతా తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది. ఇక చూడండి, ఆయిల్ హీట్ అయింది. జీలకర్ర వేసినాం. జీలకర్ర వేసిన తర్వాత ఇగో ఒక ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయలు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. అయితే జలుబు, కఫం వచ్చినట్టు, ఈ తల దిమ్ము ఇట్లాంటివన్నీ ఈ సీజన్లు ఉంటాయి. తల దిమ్ము పట్టినట్టుగా ఇవన్నీ లక్షణాలు మనకు ఈ వింటర్లు ఉంటాయి. అందరికి ఉండయి, కొందరికి. అట్లాంటప్పుడు అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడన్నా మీకు తల దిమ్ము పట్టినట్టు, జలుబులాగా, అసలు అన్నం టేస్ట్, అన్నం తినాలనిపించేది, ఏ కూర నచ్చది, అట్లా ఉంటుంది కొందరికి. అప్పుడు మనం ఇట్లాంటివి ట్రై చేస్తే తెల్లారేసరికి మనకు జలుబు అయినట్టు అవుతుంది. మంచి టేస్ట్ కూడా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, 2 నిమిషాలల్లా ఆ ఉల్లిగడ్డ కొంచెం ఉడికినట్టు అవుతుంది. పసుపు వేసుకున్నాం. తర్వాత ఉప్పు కారం కూడా వేసేద్దాం. ఇంకా దీనిలో దాదాపుగా 4-5 వెల్లుల్లిపాయలు వేసిన, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసినప్పుడు మనకు ఉప్పు వేస్తున్నా, కఫంలాగా తయారవుతుంది అన్న కదా జలుబు ఉన్నప్పుడు, అదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూడండి, మిరప్పొడి వేద్దాం. అయితే ఇక్కడ నేను ఒక్కరి కోసం చేస్తున్నా, మీరు ఇద్దరు ముగ్గురు ఉండేది ఉంటే 2-3 ఉల్లిగడ్డలు, ఇన్ని వెల్లుల్లిపాయలతోటి ఓ 4-5 ఎగ్స్ తోటి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 ఎగ్స్ ఒక్కరి కోసమే చేస్తున్నా. అట్లా కాకుండా మీరు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పండు మిరం అని వస్తాయి కదా, ఇప్పుడు పండు మిర్చి వస్తాయి ఈ సీజన్లో, దాంతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది ఇక పండు మిరంతో. ఇక ఇప్పుడు ఎగ్ ఇక్కడ కొట్టి రెడీగా ఉంచిన ఈ ఎగ్స్ని నేను వేసేయాలి, వేసి కలపాలి అంతే. సింపుల్ సింపుల్ చేయడం, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ మా వారికి ఆయిల్ తక్కువ ఉండాలని నేను కొంచెం మామూలుగా అవసరం ఉన్నంత వేసిన, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. కాకపోతే తన కోసం ఆయిల్ ఫుడ్ అన్నట్టుగా తనకి ఇష్టం లేదని ఇట్లా వేసిన. ఇట్లానే ఇప్పుడు దీని మీద ఒకటి మూత పెట్టి మనం జాలి పెట్టాలి, కింద మాడే ఛాన్స్ ఇవ్వద్దు. ఇక్కడ లైటింగ్ మంచిగా ఉందని నేను పెద్ద స్టవ్ మీద వేస్తున్నా కదా, చిన్న స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తా. మూత పెడదాం. ఇప్పుడు మూత పెట్టి ఇక మనం ఆమ్లెట్ ఎంత టైంలో మగ్గుతుందో అంత టైం ఇస్తే చాలు. మూత పెడదాం, పెట్టి మళ్ళీ చూద్దాం టైం అయిన తర్వాత, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తా. మూత పెడదాం, ఇది చూద్దాం. రెడీ అయింది చూడండి, మొత్తం మంచిగా రెడీ అయింది. అయితే వెల్లుల్లిపాయలు వేసినాం కదా, అవి చిన్న చిన్న ముక్కల్లాగా అయినాయి, బాగా పేస్ట్ లాగా చేయొద్దు. ఇక మంచిగా రెడీ అయింది, సూపర్గా రెడీ అయింది. అయితే ఇంకా ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక తనకు జలుబు ఉంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వద్దంటే నేను ఇట్లా చేసిన. ఇట్లా చేసుకొని తిని చూడండి, మస్తు ఉంటుంది. మనము ఒక్కసారి ఇప్పుడు నైట్లో తింటున్నాం కదా, రేపు కూడా ఒక 2 రోజులు ఇట్లా తింటే జలుబు ఉట్టిగానే పోతుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డ ఇంట్లో దాంతో మంచిగా తక్కువ అవుతుంది. పాతకాలం నుండి కూడా మనకు ఎల్లిగడ్డ మీరం వేసుకొని తింటే జలుబు ఉట్టిగానే పోతుంది అనే సామెత తెలంగాణలో. ఎల్లిగడ్డ మీరం వేసుకొని తింటారు జలుబు అయిందంటే. ఇట్లా చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఎగ్గు కూడా ఉంటుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇక రెడీ అయిపోయింది. ఎగ్ మీరం అంటారు దీన్ని తెలంగాణలో. అయింది, తింటావా? ఇంకా ఇప్పుడు మా వారికి సర్వ్ చేస్తా. మరి జలుబు ఉన్నప్పుడు ఎప్పుడైనా మరి ట్రై చేసి చూడండి.